మానవ చరిత్రలో మొట్టమొదటి పుటలు ఇక్కడ తెరవబడతాయి. దేవుడు సృష్టించిన తొలి మానవుడైన ఆదాముతో ఈ వంశావళి మొదలవుతుంది. ఆదాము నుండి పది తరాల వరకు పేర్లు వరుసగా వస్తాయి. ఆదాము, షేతు, ఎనోషు, కేనాను, మహలలేలు, యెరెదు, హానోకు, మెతూషెల, లెమెకు, నోవహు. ఈ జాబితా ద్వారా జలప్రళయానికి ముందు ఉన్న భక్తిగలవారి సంతతిని మనం చూస్తాం. నోవహుకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపెతు. జలప్రళయం తర్వాత వీరి ద్వారానే ప్రపంచమంతటా జనులు విస్తరించారు. యాపెతు సంతానం. వీరు గోమెరు, మాగోగు, మాదయి వంటివారు. వీరు సాధారణంగా ఉత్తర దిక్కున యూరప్ ప్రాంతాలకు విస్తరించినట్లు చరిత్ర చెబుతోంది. హాము సంతానం. వీరిలో కూషు అనగా ఐగుప్తు మరియు ఆఫ్రికావారు, మిస్రాయిము, కనానువారు ఉన్నారు. వీరిలో ముఖ్యంగా నిమ్రోదు గురించి ప్రస్తావించబడింది. ఇతడు భూమిమీద పరాక్రమశాలిగా ఎదిగాడు. అలాగే ఫిలిష్తీయులు కూడా వీరి నుండే వచ్చారు. షేము సంతానం. ఇశ్రాయేలు ప్రజలకు ముఖ్యమైన వంశం ఇదే. ఎందుకంటే వీరి నుండే దేవుని ప్రజలు రాబోతున్నారు. వీరి కాలంలోనే పెలెగు పుట్టాడు. ఆ దినములలో భూమి దేశాలుగా విభాగింపబడింది. ఇప్పుడు చరిత్ర అనేక దేశాల నుండి ఒక్క కుటుంబం వైపుకు మారుతోంది. షేము వంశంలో అనేక తరాల తర్వాత అబ్రాము పుట్టాడు. ఇతనినే దేవుడు అబ్రహాము అని పిలిచాడు. ఇది బైబిలు చరిత్రలో అతి ముఖ్యమైన మలుపు. అబ్రహాముకు ఇద్దరు కుమారులు, ఇస్సాకు మరియు ఇష్మాయేలు. ఇష్మాయేలుకు పన్నెండు మంది కుమారులు, నెబాయోతు, కేదారు మొదలగువారు. వీరు అరణ్య ప్రాంతాల్లో గొప్ప జనులుగా విస్తరించారు. కెతూరా సంతానం. అబ్రహాము రెండవ భార్య అయిన కెతూరా ద్వారా పుట్టిన కుమారులు మిద్యాను మొదలగు వారి గురించి కూడా ఇక్కడ వ్రాయబడింది. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు ఇద్దరు కుమారులు, ఏశావు మరియు ఇశ్రాయేలు అనగా యాకోబు. ఈ అధ్యాయంలో యాకోబు గురించి వివరంగా చెప్పకముందే అతని అన్న అయిన ఏశావు అనగా ఎదోము గురించి తెలుసుకోవచ్చు. ఏశావు కుమారులైన ఎలీపజు, రవూయేలు వంటి అనేక తెగల పేర్లు ఇక్కడ ఉన్నాయి. వీరు శేయీరు పర్వత ప్రాంతంలో నివసించారు. ఈ అధ్యాయం చివరలో ఒక ఆసక్తికరమైన చారిత్రక విషయం ఉంది. ఇశ్రాయేలీయులను ఏ రాజు ఏలకు మునుపు ఎదోము దేశాన్ని ఏలిన రాజులు వీరే. అంటే israel ఇంకా ఒక రాజ్యంగా ఏర్పడకముందే వారి సహోదరుడైన ఏశావు అనగా ఎదోము సంతానం ఒక బలమైన రాజ్యంగా రాజుల పాలనలో ఉంది. ఆ రాజుల పేర్లు బెలే, యోబాబు, హుషాము. చివరగా ఎదోములోని వివిధ నాయకుల నాయకత్వపు హోదా కలిగిన వారు పేర్లతో ఈ అధ్యాయం ముగుస్తోంది.
చరిత్ర ఆరంభంలో యాకోబు అనగా ఇశ్రాయేలుకు ఉన్న పన్నెండు మంది కుమారుల పేర్ల జాబితా ఉంది. వీరే ఇశ్రాయేలు గోత్రకర్తలు: రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, యోసేపు, బెన్యామీను, నఫ్తాలి, గాదు, ఆషేరు.
వీరందరిలో దేవుడు రాజరికపు బాధ్యతను యూదా గోత్రానికి అప్పగించాడు. కాబట్టి చరిత్ర ఇప్పుడు యూదా వైపు తిరుగుతుంది. యూదాకు ఐదుగురు కుమారులు. అయితే వారిలో ఏరు అనేవాడు యెహోవా దృష్టికి చెడుగా ఉండి మరణించాడు. అయితే యూదా కోడలైన తామారు ద్వారా పెరెజు, జెరహు అనే ఇద్దరు కుమారులు పుట్టారు. జెరహు వంశంలోనే కర్మీ కుమారుడైన ఆకాను పుట్టాడు. ఇతడు దేవునికి ప్రతిష్ఠితమైన దానిని దొంగిలించి ఇశ్రాయేలు వారిని బాధపెట్టినవాడు. యెహోషువా కాలంలో జరిగింది ఈ సంఘటన. కాని దేవుని ప్రణాళిక పెరెజు ద్వారా ముందుకు సాగింది. పెరెజు కుమారుడైన హెస్రోను ద్వారా యూదా రాజవంశం ఎలా వచ్చిందో ఇక్కడ చూడవచ్చు. హెస్రోనుకు ముగ్గురు కుమారులు: యెరహ్మేలు, రాము, కెలూబై అనగా కాలేబు. రాము వంశం ఇలా ఉంది: రాము, అమ్మీనాదాబు, నయేషోను అనగా యూదావారికి అధిపతి, సల్మా, బోయజు, ఓబేదు, యెషయి. యెషయికి ఏడుగురు కుమారులు పుట్టారు. మొదటివాడు ఏలియాబు, చివరివాడు అనగా ఏడవవాడు దావీదు. అలాగే దావీదు అక్కలైన సెరూయా, అబీగయీలు పేర్లు కూడా ఇక్కడ వ్రాయబడ్డాయి. మరియు సెరూయా కుమారులే యోవాబు, అబీషయి, అసాహేలు అనే గొప్ప సైన్యాధిపతులు. దావీదు వంశమే కాకుండా హెస్రోను మిగిలిన ఇద్దరు కుమారుల అనగా కాలేబు, యెరహ్మేలు వంశాలు యూదాదేశంలో ఎలా విస్తరించాయో ఇక్కడ చూడవచ్చు. కాలేబు కుమారుడైన హూరు సంతానం వారు బెత్లహేము, కిర్యత్యాలీము వంటి పట్టణాలకు తండ్రులుగా, సిద్ధకర్తలుగా మారారు. వీరి సంతానమే అనేక గ్రామాలుగా, వంశాలుగా విడిపోయారు. వీరిలోనే తిరియాతీయులు, లేఖకులు అనగా స్క్రైబ్స్ కూడా ఉన్నారు.
దావీదు ఇశ్రాయేలును మొత్తం నలభై సంవత్సరాలు పాలించాడు. అతని పిల్లలు రెండు వేర్వేరు ప్రదేశాల్లో పుట్టారు. హెబ్రోన్లో పుట్టినవారు అనగా ఏడున్నర సంవత్సరాల పాలనలో దావీదు హెబ్రోన్లో ఉన్నప్పుడు అతనికి ఆరుగురు కుమారులు పుట్టారు. పెద్దవాడు అమ్నోను అహీనోయము కుమారుడు. రెండవవాడు దానియేలు అబీగయీలునకు కుమారుడు. మూడవవాడు అబ్షాలోము గెషూరు రాజకుమారి అయిన మయకా కుమారుడు. నాలుగవవాడు అదోనియా హగ్గీతు కుమారుడు. ఐదోవాడు షెఫత్యా అబీటలు కుమారుడు. ఆరోవాడు ఇత్రేయాము ఎగ్లా కుమారుడు. jerusalem లో పుట్టినవారెవరంటే ముప్పై మూడు సంవత్సరాల పాలనలో దావీదు jerusalem ను జయించి అక్కడ రాజ్యం చేస్తున్నప్పుడు అతనికి ఇంకా ఎక్కువ మంది పిల్లలు పుట్టారు. ముఖ్యంగా బత్షెబా ద్వారా అతనికి నలుగురు కుమారులు పుట్టారు: షిమ్యా, షోబాబు, నాతాను మరియు అందరికంటే ప్రసిద్ధుడైన సొలొమోను. ఇవి కాక దావీదుకు ఉపపత్నుల ద్వారా పుట్టిన కుమారులు మరియు తామారు అనే కుమార్తె కూడా ఉంది. దావీదు తర్వాత సింహాసనమెక్కిన రాజుల జాబితా ఇక్కడ ఉంది. ఇది దావీదు నుండి బబులోను చెర వరకు సాగిన రాజవంశం. సొలొమోను, రెహబాము, అబీయా, ఆసా, యెహోషాపాతు, యోరాము, అహజ్యా, యోవాషు, అమజ్యా, అజర్యా అనగా ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనష్షే, ఆమోను మరియు యోషియా.
యోషియాకు నలుగురు కుమారులు. వారిలో ముగ్గురు యూదాను పాలించారు. యోహన్నాను మొదటివాడు, ఇతను రాజు కాలేదు. యెహోయాకీము ఇతను రెండోవాడు. సిద్కియా ఇతను మూడోవాడు మరియు యూదా చివరి రాజు. షల్లూము, ఇతన్ని యెహోయాహాజు అని కూడా అంటారు, ఇతను నాలుగోవాడు. jerusalem నాశనం చేయబడి రాజులు బబులోనుకు బానిసలుగా వెళ్లిన తర్వాత కూడా దావీదు వంశం అంతం కాలేదు. దేవుడా వంశాన్ని కాపాడాడు. చెరపట్టబడిన రాజైన యెకొన్యా అనగా యెహోయాకీము కుమారుడైన యెహోయాకీను బబులోనులో ఉన్నప్పుడు అతనికి పిల్లలు పుట్టారు. వారు షియాల్తీయేలు, మాల్కీరాము, పెదయా మొదలైనవారు. పెదయా కుమారుడే జెరుబ్బాబేలు. ఇతడు చరిత్రలో చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే బబులోను చెర తర్వాత యూదులను తిరిగి jerusalem కు నడిపించి దేవుని మందిరాన్ని తిరిగి కట్టించిన నాయకుడితడే. జెరుబ్బాబేలు కుమారులు మెషుల్లాము, హనన్యా మరియు వారి తర్వాత వచ్చిన తరాలవారు. హనన్యా కుమారుడు పెలట్యా మొదలైనవారు. రాజ్యసింహాసనం పోయినా, కిరీటం పోయినా దేవుడు దావీదుకు చేసిన వాగ్దానం నీ సంతతి నిరంతరం నిలుస్తుంది అని, అది నెరవేరినట్లు ఈ వంశావళి రుజువు చేస్తుంది. ఇదే వంశంలో నుండి భవిష్యత్తులో మెస్సియా రావలసి ఉంది.
యూదా వంశస్థుల పేర్లను వివరిస్తున్నప్పుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి ప్రస్తావన వస్తుంది. అతనే యబ్బేజు. అతని తల్లి అతన్ని కన్నప్పుడు చాలా వేదన పడింది. అందుకే ఆమె అతనికి యబ్బేజు అంటే వేదన లేదా దుఃఖం అని అర్థం అని పేరు పెట్టింది. అయితే యబ్బేజు తన సోదరులందరికంటే ఘనత వహించినవాడు. అతడు ఇశ్రాయేలు దేవునికి ఒక ప్రసిద్ధమైన ప్రార్థన చేశాడు. నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చేయి నాకు తోడుగా ఉండనిచ్చి కీడు నామీద పడకుండా నన్ను కాపాడితే చాలు అని. అందుకు దేవుడు అతని మనవిని ఆలకించి అతడు అడిగినదాన్ని దయచేశాడు. పుట్టుకలో వేదన ఉన్నా దేవుని ఆశీర్వాదంతో అతని జీవితం మారింది. యూదాగోత్రంలో కేవలం రాజులే కాదు, వివిధ రకాల నైపుణ్యం కలిగిన వారు కూడా ఉన్నారు. యోవాబు వంశస్థులు శిల్పులలోయ, వ్యాలీ ఆఫ్ క్రాఫ్ట్స్మెన్ కు తండ్రులుగా ఉన్నారు. వీరందరూ ఏదో ఒక కళలో నిపుణులు. అష్బయ్యే వంశస్థులు సన్నని బట్టలు నేసేవారిగా, లినన్ వర్కర్స్గా ప్రసిద్ధి చెందారు. నెథాయీములోనూ గెదేరాలోనూ నివసించేవారు కుమ్మరి పని చేసేవారు. వీరు రాజుగారి పనిమీద అక్కడ నివసించేవారు. ఫరో కుమార్తె. మోరెదు భార్య అయిన బిత్య అనే ఆమె ఐగుప్తురాజైన ఫరో కుమార్తె. అంటే యూదాగోత్రంలోకి అన్యజనులు కూడా కలిసిపోయారని అర్థం. ఇప్పుడు చరిత్ర యూదా సోదరుడైన సిమ్యోను గోత్రం వైపు తిరుగుతోంది. సిమ్యోను వంశస్థులు యూదావారి వలె ఎక్కువగా విస్తరించలేదు. వారి కుటుంబాలు చిన్నవిగా ఉండేవి. వారు యూదాగోత్రపు సరిహద్దుల లోపలే బెయర్షెబా, సిక్లగు వంటి పట్టణాలలో నివసించారు. దావీదు రాజు అయ్యేవరకు ఈ పట్టణాలు వారి ఆధీనంలో ఉన్నాయి. అయితే వారి పశువులకు మేత దొరకనంతగా వారు పెరిగినప్పుడు వారు క్రొత్త స్థలాల కోసం వెతకడం ప్రారంభించారు. యూదారాజైన హిజ్కియా పరిపాలిస్తున్న దినములలో సిమ్యోను గోత్రం వారు రెండు గొప్ప దండయాత్రలు చేశారు. వారు లోయకు తూర్పు దిక్కున ఉన్న గెదోరు వరకు వెళ్లారు. అక్కడ పచ్చిక కలిగిన మంచి భూమి, ప్రశాంతమైన వాతావరణం కనిపించింది. అక్కడ పూర్వం హాము సంతతి వారు నివసించేవారు.
షిమ్యోను వారు వారిని హతముచేసి ఆ దేశాన్ని ఆక్రమించుకుని తమ పశువులను అక్కడ మేపుకున్నారు. తరువాత షిమ్యోను వారిలో ఐదు వందల మంది మనుష్యులు పెలత్యా, నెయర్యా వంటి నాయకుల ఆధ్వర్యంలో శేయీరు పర్వతానికి వెళ్లారు. అక్కడ మిగిలి ఉన్న అమాలేకీయులను హతముచేసి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు.
israel అనగా యాకోబు కుమారులలో రూబేను అందరికంటే పెద్దవాడు, జ్యేష్ఠుడు. సాధారణంగా ఆస్తిలో రెండంతల భాగం, నాయకత్వం పెద్దవానికే రావాలి. కాని రూబేను ఒక ఘోరమైన తప్పు చేశాడు. అతడు తన తండ్రి మంచమును అపవిత్రం చేశాడు, అనగా తండ్రి ఉపపత్నితో తప్పు చేశాడు. ఆ పాపం వల్ల అతడు తన జ్యేష్ఠత్వపు హక్కును కోల్పోయాడు. అప్పుడు ఆ హక్కులు రెండుగా విడిపోయాయి. జ్యేష్ఠత్వపు హక్కు, ఆస్తి. ఇది యోసేపు కుమారులకు, అనగా ఎఫ్రాయిము, మనష్షే గోత్రాలకు వెళ్ళింది. నాయకత్వం, ఇది యూదా గోత్రానికి వెళ్ళింది. అందుకే యూదా గోత్రం నుండే రాజులు, మెస్సీయా వచ్చారు. రూబేను సంతానము మరియు గాదు సంతానము యొర్దాను నదికి తూర్పున స్థిరపడ్డారు. రూబేనీయులు, వీరు గిలాదు దేశంలో నివసించారు. రాజైన సౌలు దినములలో వారు హగ్రీయుల హేగ్రైట్స్ మీద యుద్ధం చేసి వారిని ఓడించి తూర్పు దిక్కున ఉన్న ఎడారి వరకు తమ నివాసాలను విస్తరించుకున్నారు. గాదీయులు, వీరు రూబేనీయులకు ఎదురుగా ఉన్న బాషాను దేశంలో నివసించారు. వీరికి పచ్చిక బయళ్లు ఎక్కువగా ఉండేవి. వీరి వంశావళి యూదారాజైన యోతాము కాలంలోనూ israel రాజైన రెండవ యెరోబాము కాలంలోనూ వ్రాయబడింది. ఇక్కడ ఒక అద్భుతమైన యుద్ధం గురించి వ్రాయబడింది. రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రం వారు కలిసి ఒక యుద్ధానికి వెళ్లారు. వారి దగ్గర నలభై నాలుగు వేల ఏడు వందల అరవై మంది ధైర్యవంతులైన సైనికులు ఉన్నారు. వీరు ఢాలు, కత్తి, విల్లు వాడటంలో నిపుణులు. వారు హగ్రీయులతోనూ ఇతర అన్యజనులతోనూ యుద్ధం చేశారు. కాని వారు కేవలం తమ కత్తిబలం మీద ఆధారపడలేదు. యుద్ధం జరుగుతుండగా వారు దేవునికి మొరపెట్టారు. వారు దేవుని నమ్ముకున్నారు గనుక దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారికి సహాయం చేశాడు. ఫలితంగా శత్రువులు చిత్తుగా ఓడిపోయారు. దేవుని ప్రజలు శత్రువుల దగ్గర నుండి యాభై వేల ఒంటెలను, రెండు లక్షల యాభై వేల గొర్రెలను, రెండు వేల గాడిదలను, ఒక లక్ష మంది మనుష్యులను ఖైదీలుగా పట్టుకున్నారు. ఈ యుద్ధం దేవుని వలన జరిగింది కాబట్టి వారు గొప్ప విజయం సాధించారు. కాని చివరలో విషాదకరమైన ముగింపు ఉంది. మనష్షే అర్ధగోత్రం వారు హెర్మోను పర్వతం వరకు విస్తరించి చాలా గొప్పవారయ్యారు. వారిలో ఏఫెరు, ఇషీ వంటి పరాక్రమశాలురు ఉన్నారు. అయితే కాలక్రమేణా ఈ రెండున్నర గోత్రాలవారు రూబేను, గాదు, మనష్షే గోత్రాలవారు తమ పితరుల దేవునిని విడిచిపెట్టారు. దేవుడు ఏ అన్యజనులనైతే వారి ముందు నుండి వెళ్ళగొట్టాడో ఆ దేశపు దేవతలకే విగ్రహారాధన చేశారు.
దేవుని శిక్ష. అందుకే ఇశ్రాయేలు దేవుడు అష్షూరు రాజైన పూలు తిగ్లాత్ పిలేసేరు మనస్సును రేపాడు. ఆ రాజు వచ్చి ఈ రెండున్నర గోత్రాల వారిని పట్టుకొని వారి దేశం నుండి వెళ్లగొట్టి హాలహు, హాబోరు, హారా మొదలైన ప్రాంతాలకు చెరపట్టి తీసుకుపోయాడు. నేటికీ వారు అక్కడే ఉండిపోయారు అని లేఖనం సెలవిస్తోంది. దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు యుద్ధంలో గెలిచారు. దేవుణ్ణి విడిచిపెట్టినప్పుడు బానిసలుగా మారిపోయారు.
ఇశ్రాయేలు గోత్రాలన్నిటిలో లేవీ గోత్రం దేవుని సేవకు ప్రత్యేకించబడింది. లేవీకి ముగ్గురు కుమారులు: గెర్షోను, కహాతీ, మెరారి. అయితే కహాతీ వంశంలో పుట్టిన అహరోను సంతానానికి మాత్రమే బలిపీఠం మీద బలులర్పించే హక్కు, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లే హక్కు ఇవ్వబడింది. ఇక్కడ అహరోను నుండి మొదలుకొని బబులోను చెర వరకు కొనసాగిన ప్రధాన యాజకుల జాబితాను చూడొచ్చు. అహరోను, ఎలియాజరు, ఫీనెహాసు ఇలా సాగి సొలొమోను కట్టిన దేవాలయంలో యాజకత్వం చేసిన అజర్యా, చివరగా jerusalem నాశనమై జనులు చెరపట్టబడినప్పుడు ప్రధాన యాజకుడిగా ఉన్న యెహోజాదాకు వరకు ఈ వంశావళి కొనసాగుతుంది. దావీదు రాజు నిబంధన మందసాన్ని jerusalem కు తెచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నిత్యం పాటలు పాడడానికి, వాద్యాలు వాయించడానికి ఒక గొప్ప వ్యవస్థను ఏర్పాటు చేశాడు. లేవి యొక్క ముగ్గురు కుమారుల వంశాల నుండి ముగ్గురు ప్రధాన గాయకులను, వర్షిప్ లీడర్స్ని నియమించాడు. హేమాను, ఇతడు కహాతీయుల వంశంవాడు. ఇతడు ప్రధాన గాయకుడు, సమూయేలు ప్రవక్త మనవడు. ఇతడు గాయక బృందానికి మధ్యలో నిలబడేవాడు. తరువాత ఆసాపు, ఇతడు గెర్షోనీయుల వంశంవాడు. ఇతడు హేమానుకు కుడివైపున నిలబడి పాడేవాడు. తరువాత ఏతాను, ఇతడు మెరారీయుల వంశంవాడు. ఇతడు హేమానుకు ఎడమవైపున నిలబడి పాడేవాడు. వీరు మరియు వీరి కుమారులు దేవుని మందిరంలో సంగీత సేవ చేసేవారు. మిగిలిన లేవీయులు మందిరపు ఇతర పనులు, మెయింటెనెన్స్ చూసుకునేవారు. ఇక్కడ ఒక ముఖ్యమైన వ్యత్యాసాన్ని స్పష్టం చేశారు. అహరోను సంతానం, వీరు మాత్రమే దహన బలిపీఠం మీద, ధూపపీఠం మీద అర్పణలు అర్పించాలి. అతి పరిశుద్ధ స్థలంలోని కార్యాలన్నీ వీరి బాధ్యత. మిగిలిన లేవీయులు వీరు యాజకులు కాదు, కాని మందిర సేవకులు, గాయకులు, ద్వారపాలకులుగా ఉండేవారు. లేవీయులకు దేశంలో ఒక ప్రత్యేక ప్రదేశం, territory like Judah or Ephraim ఇవ్వబడలేదు. దేవుడే వారికి స్వాస్థ్యం. అయితే వారు నివసించడానికి, వారి పశువులను మేపుకోడానికి ఇశ్రాయేలు గోత్రాలన్నిటి మధ్యలో కొన్ని పట్టణాలను కేటాయించారు. అహరోను సంతానానికి హెబ్రోను వంటి ఆశ్రయపురములను ఇచ్చారు. ఎవరైనా పొరపాటున హత్య చేస్తే పారిపోయి తలదాచుకోడానికి ఇవి ఉపయోగపడేవి. ఇతర పట్టణాలు: కహాతీయులకు ఎఫ్రాయిము, దాను, మనష్షే గోత్రాల మధ్యలో పట్టణాలిచ్చారు. గెర్షోనీయులకు ఇశ్శాఖారు, ఆసేరు, నఫ్తాలి, బాషాను ప్రాంతాల్లో పట్టణాలిచ్చారు. మెరారీయులకు రూబేను, గాదు, జెబులూను ప్రాంతాల్లో పట్టణాలిచ్చారు. మిగిలిన కొన్ని గోత్రాలలో ఉన్న పరాక్రమశాలులైన యుద్ధవీరుల సంఖ్యను ప్రత్యేకంగా ప్రస్తావించారు. వారు ఇశ్శాఖారు
ఇతనికి నలుగురు కుమారులు తోలా, పూవా, యాషూబు, షిమ్రోను. వీరిలో తోలా వంశం చాలా గొప్పగా అభివృద్ధి చెందింది. దావీదు కాలం నాటికి వీరి గోత్రంలో ఎనభై ఏడు వేల మంది పరాక్రమశాలులైన సైనికులు ఉన్నారు. బెన్యామీను. వీరిలో బెలా, బెకేరు, యెదీయేలు ముఖ్యులు. వీరి వంశంలో సుమారు అరవై వేల మందికి పైగా యుద్ధానికి వెళ్లగల సమర్థులు ఉన్నారు. నఫ్తాలి. ఇతని కుమారులు యహజీయేలు, గూని మొదలైనవారు. వీరు యాకోబు ఉపపత్ని అయిన బిల్హా ద్వారా వచ్చిన సంతానం. గతంలో యొర్దాను అవతలి మనష్షేవారి గురించి చూశాము. ఇక్కడ యొర్దాను యువతలి వెస్ట్ సైడ్ మనష్షేవారి గురించి ఉంది. ఇందులో మాకీరు అనేవాడు గిలాదుకు తండ్రి. ఇక్కడ సెలోపెహాదు కుమార్తెల ప్రస్తావన కూడా వస్తుంది. వీరికి మగపిల్లలు లేనందున ఆస్తి హక్కు కోసం పోరాడినవారు. ఇక్కడ అత్యంత ఆసక్తికరమైన విషయం జరిగింది. ఎఫ్రాయిము గోత్రంలో ఒక విషాదం జరిగింది. అది పశువుల కోసం పోరాటం. ఎఫ్రాయిము కుమారులైన యెజెరు, ఎలెయాదు అనేవారు గాతు దేశస్థుల మీదకు వెళ్లారు. ఎందుకంటే గాతువారు పశువులను పట్టుకోవాలని వాళ్ళనుకున్నారు. కాని ఆ దేశంలో పుట్టిన గాతు మనుష్యులు ఎదురు తిరిగి ఎఫ్రాయిము కుమారులను చంపివేశారు. తమ తండ్రి అయిన ఎఫ్రాయిము ఈ వార్త విని చాలా దినములు దుఃఖించాడు. అతని సోదరులు వచ్చి అతన్ని ఓదార్చారు. తరువాత ఎఫ్రాయిము తన భార్యను కూడగా ఆమె గర్భవతి అయి ఒక కుమారుణ్ణి కన్నది. అప్పుడు తన ఇంటిలో కీడు జరిగింది కాబట్టి అతనికి బెరీయా అని పేరు పెట్టాడు. ఈ బెరీయా వంశంలో నుండే అనేక తరాల తరువాత నూను పుట్టాడు. నూను కుమారుడే యెహోషువ. మోషే తర్వాత ఇశ్రాయేలును నడిపించిన గొప్ప నాయకుడు ఈ విషాదం నుండే వచ్చాడు. ఎఫ్రాయిము కుమార్తె అయిన షయర్రా కూడా చాలా గొప్పది. ఆమె దిగువ మరియు ఎగువ బేత్హోరోను పట్టణాలను కట్టించింది. చివరగా ఆసేరు గోత్రం గురించి వ్రాయబడింది. వీరు సామాన్యమైనవారు కాదు. వీరిలో ఇమ్నా, ఇష్వా, ఇష్వీ, బెరీయా అనే కుమారులు ఉన్నారు. ముఖ్యంగా వీరి వంశంలో అందరూ పరాక్రమశాలురు, ముఖ్యమైన ప్రధానులు, చీఫ్స్ ఆఫ్ the princess ఉన్నారు. ఎంపిక చేయబడిన వారు ఉన్నారు. యుద్ధం చేయడానికి పేర్లు వ్రాయించుకున్న వారిలో ఇరవై ఆరు వేల మంది మగవారు వీరిలో ఉన్నారు.
యాకోబు చిన్న కుమారుడైన బెన్యామీనుకు బెల, అష్బేలు, అహరహు, నోహా, రాఫా అనే ఐదుగురు కుమారులు పుట్టారు. ఇక్కడ మొదట బెన్యామీను జ్యేష్ఠుడైన బెలా వంశాన్ని వివరిస్తుంది. వారిలో అనేకమంది కుటుంబ పెద్దలు మరియు పరాక్రమశాలురు ఉన్నారు. వీరి వంశములో ఏహూదు కుమారులు గెబా అనే ఊరిలో నివసించేవారు. అయితే ఏదో కారణం చేత, బహుశా యుద్ధం లేదా కుటుంబ గొడవలు వల్ల వారిని అక్కడి నుండి మానహతు అనే ప్రాంతానికి వెళ్లగొట్టారు లేదా తరలించారు. అయితే బెన్యామీను గోత్రంలో చాలామంది ముఖ్యులు jerusalem పట్టణంలోనే నివసించారు. యూదావారితో పాటు jerusalem లో నివసించిన ఘనత వీరికి దక్కింది. గిబియోనులో నివసించే గిబియోను తండ్రి నుండి సౌలు వంశం ఎలా వచ్చిందో ఇక్కడుంది. వంశక్రమం: నేరు, కీషు, సౌలు.
సౌలు కుమారులు. israel మొదటి రాజైన సౌలుకు నలుగురు కుమారులు: యోనాతాను, మల్కీషూవా, అబీనాదాబు, యష్బాల్ అనగా ఇష్బోషెతు. యోనాతాను సంతానం నిలిచిన దీపం. సౌలు మరియు అతని కుమారులు యుద్ధంలో చనిపోయినప్పటికీ దావీదుకు ప్రాణస్నేహితుడైన యోనాతాను వంశం అంతం కాలేదు. యోనాతానుకు మెరీబ్బయ్యలు అనే కుమారుడున్నాడు. ఇతనినే రెండు సమూయేలు గ్రంథంలో మెఫీబోషతు అని పిలుస్తారు. ఇతడు కాళ్లు చచ్చుబడినవాడు. దేవుని కృపవల్ల మెరీబయ్యలుకు మీకా అనే కుమారుడు పుట్టాడు. మీకా ద్వారా ఈ వంశం మళ్లీ చిగురించింది. అనేక తరాల వరకు పీతోను, మెలెకు, తాహ్రయ, ఆహాజు మొదలైన వారి వల్ల వీరి వంశం వర్ధిల్లింది. ఈ వంశావళి చివరలో ఊలాము అనే వ్యక్తి గురించి ప్రత్యేకంగా వ్రాయబడింది. ఇతడు సౌలు వంశంలోని వాడే, యోనాతాను సహోదరుని వైపు బంధువు. ఊలాము కుమారులు సామాన్యులు కాదు, వారు మహాపరాక్రమశాలురు, అనగా విల్లు విద్యలో ఆరితేరినవారు. విల్లు ఎక్కుపెట్టడంలో వారికి సాటిలేరు. వారికి చాలామంది పిల్లలు, అనగా నూట యాభై మంది కుమారులు, మనుమలు ఉన్నారు. బెన్యామీను గోత్రం చిన్నదైనా అందులో నుండి సౌలు వంటి రాజులు, యోనాతాను వంటి స్నేహితులు మరియు శత్రువులను గడగడలాడించే గొప్ప విలుకాండ్రు అనగా ఆర్చర్స్ వచ్చారు. సౌలు చనిపోయినా అతని వంశం పూర్తిగా తుడిచిపెట్టుకుపోలేదని ఇది రుజువు చేస్తుంది.
తరువాత israel జనులు దేవునికి చేసిన ద్రోహము వల్లనే వారు బబులోనుకు చెరపట్టబడ్డారు. అయితే డెబ్బై సంవత్సరాల చెర తరువాత వారు తిరిగి తమ దేశానికి వచ్చారు. jerusalem లో మొట్టమొదట కాపురం దిగిన వారిలో నాలుగు రకాల ప్రజలు ఉన్నారు. సాధారణ ఇశ్రాయేలీయులు, యాజకులు, లేవీయులు, నెతీనీయులు అనగా మందిర సేవకులు. jerusalem లో కేవలం యూదావారే కాదు, బెన్యామీను, ఎఫ్రాయిము, మనష్షే గోత్రాలకు చెందినవారు కూడా కలిసి నివసించారు. ఇది israel జనుల ఐక్యతను చూపిస్తుంది. తరువాత యాజకుల పేర్లను చెప్పిన తరువాత ద్వారపాలకుల గురించి ప్రత్యేకంగా వ్రాయబడింది. ముఖ్యులు షల్లూము, అక్కూబు, తల్మోను, అహీమాను. వీరిలో షల్లూము అధిపతి. చరిత్ర. పూర్వం అహరోను మనుమడైన ఫీనేహాసు వీరిని పర్యవేక్షించేవాడు. దావీదు మరియు సమూయేలు ఈ కాపలా పద్ధతిని ఏర్పాటు చేశారు. బాధ్యత. వీరు చానా నమ్మకస్తులు. నాలుగు దిక్కులా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ రాత్రింబగళ్లు కాపలా ఉండేవారు. రాత్రిపూట దేవుని మందిరం చుట్టూనే పడుకునేవారు. తాళపు చెవులు వీరి దగ్గరే ఉండేవి. ప్రతి ఉదయం తలుపులు తీయడం వీరి బాధ్యతే. మొత్తం రెండు వందల పన్నెండు మంది ద్వారపాలకులు తమ వంతుల చొప్పున ఏడు రోజులకు ఒకసారి మారుతూ పనిచేసేవారు. ద్వారపాలకులే కాకుండా ఇతర లేవీయులకు కూడా నిర్దిష్టమైన పనులు, డిపార్ట్మెంట్స్ అప్పగించబడ్డాయి. వస్తువుల లెక్క.
కొందరు సేవకులకు మందిరంలో వాడే ఉపకరణాల బాధ్యత ఇచ్చారు. వాటిని లోపలికి తెచ్చేటప్పుడు, బయటకు తీసుకెళ్లేటప్పుడు లెక్కపెట్టి చూసుకోవాలి. సరుకులు: కొందరు పిండి, ద్రాక్షారసం, నూనె, సాంబ్రాణి, సుగంధ ద్రవ్యాలను చూసుకునేవారు. వంటగది: కోరహు వంశస్థుడైన మత్తిత్య అనే లేవీయుడు రొట్టెలు కాల్చడంలో, పిండి వంటలు చెయ్యడంలో నమ్మకస్తుడు. ప్రతి విశ్రాంతి దినాన అర్పించే రొట్టెలను సిద్ధం చేయడం వీరి పనే. గాయకులు: గాయకులైన వారు రాత్రింబగళ్లూ పాటలు పాడాలి కాబట్టి వారికి వేరే పనులు అప్పగించలేదు. వారు మందిర గదుల్లోనే నివసించేవారు. ఇక్కడ చివరలో మళ్లీ సౌలురాజు వంశావళి మొదటి దినవృత్తాంతములు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నదే మరొకసారి వ్రాయబడింది. గిబియోనునకు తండ్రి అయిన వాడు అతని కుమారుడైన కీషును, కీషు తన కుమారుడైన సౌలును కన్నాడు. సౌలు కుమారుడు యోనాతాను, యోనాతాను కుమారుడు మెరీబ్బయలు అనగా మెఫీబోషెతు, అతని కుమారుడు మీకా. ఇలా ఈ వంశం కొనసాగుతుంది. ఎందుకు మళ్లీ వ్రాశారు అంటే ఇప్పుడు సౌలు మరణం గురించి, దావీదు రాజు కావడం గురించి ప్రస్తావన వస్తుంది. దానికి ఉపోద్ఘాతంగా ఈ వంశావళిని ఇక్కడ గుర్తుచేశారు.
ఇక్కడ చరిత్ర ఒక భయంకరమైన యుద్ధంతో మొదలవుతుంది. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీదకు దండెత్తి వచ్చారు. ఇశ్రాయేలీయులు నిలువలేకే పారిపోయారు. గిల్బోవ పర్వతం మీద యుద్ధం భీకరంగా జరిగింది. అక్కడ israel సైనికులు ఎందరో చనిపోయారు. ఫిలిష్తీయులు రాజును అతని కుటుంబాన్నే లక్ష్యంగా చేసుకున్నారు. వారు సౌలును అతని కుమారులను వెంబడించి దగ్గరకు వచ్చారు. ఆ దాడిలో సౌలు యొక్క ముగ్గురు కుమారులు యోనాతాను, అబీనాదాబు, మల్కీషూవా శత్రువుల చేతిలో హతమయ్యారు. దావీదు ప్రాణ స్నేహితుడైన యోనాతాను కూడా అక్కడే ప్రాణం విడిచాడు. ఇప్పుడు గురి సౌలు మీదకు తిరిగింది. ఫిలిష్తీయుల విలుకాండ్రు, ఆర్చర్స్ సౌలు మీద బాణాలు వర్షంలా కురిపించారు. సౌలు తీవ్రంగా గాయపడ్డాడు. శత్రువుల చేతిలో చిక్కి వారు తనను హింసించి అవమానించడం సౌలుకు ఇష్టంలేదు. అందుకే తన ఆయుధాలు మోసేవాడితో, నీ కత్తిదూసి నన్ను పొడిచి చంపు అని ఆజ్ఞాపించాడు. కాని ఆ పనివాడు భయపడి రాజును చంపడానికి సాహసించలేదు. గత్యంతరం లేక సౌలు తన కత్తిని నేలమీద నిలువుబెట్టి దానిమీదపడి ఆత్మహత్య చేసుకున్నాడు. రాజు చనిపోవడం చూసి ఆయుధాలు మోసేవాడు కూడా అలాగే ఆత్మహత్య చేసుకున్నాడు. అలా సౌలు, అతని ముగ్గురు కుమారులు, అతని ఇంటివారందరూ రాజవంశంలో ఒక్కరోజే మరణించారు. ఇది చూసి లోయలో ఉన్న ఇశ్రాయేలీయులందరూ తమ పట్టణాలను వదిలేసి పారిపోగా ఫిలిష్తీయులు వచ్చి ఆ ఊర్లను ఆక్రమించుకున్నారు. మరునాడు ఉదయం ఫిలిష్తీయులు చనిపోయినవారి బట్టలు, ఆయుధాలు దోచుకోవడానికి యుద్ధభూమికి వచ్చారు. అక్కడ వారికి సౌలు శవం, అతని కుమారుల శవాలు కనిపించాయి. వారు సౌలు తల నరికి అతని ఆయుధాలను తీసుకొని అతని తలను తమ దేవతైన దాగోను గుడిలో వ్రేలాడదీశారు. అతని ఆయుధాలను తమ దేవతల గుడిలో ఉంచారు. ఈ విజయవార్తను తమ విగ్రహాల ఎదుట, ప్రజల ఎదుట చాటించారు. ఈ ఘోర అవమానం గురించి యాబేష్ గిలాదులో ఉన్న పరాక్రమశాలురు విన్నారు.
గతంలో సౌలు వీరిని రక్షించాడు. కాబట్టి వారు సౌలుకు జరిగిన ఆ అవమానాన్ని భరించలేకపోయారు. వారందరూ లేచి వెళ్లి సౌలు శవాన్ని, అతని కుమారుల శవాలను యాబేషులో ఒక సింధూర వృక్షం, ఓక్ ట్రీ కింద మర్యాదగా పాతిపెట్టారు. రాజు మరణానికి దుఃఖిస్తూ ఏడు రోజులు ఉపవాసమున్నారు. సౌలు కేవలం యుద్ధంలో ఓడిపోలేదు, అతడు దేవుని దృష్టిలో ఓడిపోయాడు. దానికి రెండు కారణాలు. అవిధేయత. అతడు యెహోవా ఆజ్ఞను గైకొనక దేవునికి ద్రోహం చేశాడు. మంత్రగత్తెను ఆశ్రయించుట. అతడు దేవుని యొద్ద విచారణ చేయకుండా చనిపోయిన వారితో మాట్లాడే కర్ణపిశాచముగల స్త్రీ యొద్ద విచారణ చేశాడు. అందుకే యెహోవా అతనికి మరణశిక్ష విధించి israel రాజ్యాన్ని యెష్షయి కుమారుడైన దావీదు వైపు మళ్లించాడు. ఇక్కడితో సౌలు శకం ముగిసింది. ఇక్కడి నుండి దావీదు శకం ప్రారంభమవుతుంది.